అందరికీ నమస్తే అండి. నా పేరు కవికుమార్. నేను టీఎస్ఎల్గా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం ఉన్నది జయశంకర్ భూపాలపల్లి జిల్లా ముత్తారంలో ఉన్నాం. ప్రజెంట్ మన రైతు కావేరి 468 32 గుంటలు వేశాడు. దీని ద్వారా అంటే పక్కకున్న విత్తనానికి ఈ విత్తనానికి ఒకసారి డిఫరెంట్ ఏంటిదో రైతుతోనే ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
నీ పేరేం పేరు?
నా పేరు పాలకుర్తి తిరుపతి.
పాలకుర్తి తిరుపతి. మొత్తం ఎన్ని ఎకరాలు వేస్తున్నారన్న ఈ టోటల్?
టోటల్ 5.5 వేసిన. అందులో కావేరి 468 32 గుంటలు వేసిన.
32 గుంటలు వేసారా?
వేసాను.
ఓకే. 32 గుంటలకు అంటే ఈ పక్క పొంటి ఏ సీడ్ వేసారు?
పక్క పొంటి హైబ్రిడ్ రీఛార్జ్ వడ్లు వేసిన. అది దానికి దీనికి తేడా ఉంది. అది ఒక గొలుసు, ఇది రెండు గొలుసులు, అది రెండు గొలుసులు, ఇది ఒక గొలుసులాగా ఉన్నది.
అంటే ఇప్పుడు పక్క పొంటిది 20 కిలోలా?
అది 25 కిలోలు.
20 కిలోలు. అంటే 20 కిలోల ఈ రెండు కంకులు ఒకెత్తు, ఇప్పుడు హైబ్రిడ్ ప్యాడీ ఒక గొలుసు ఒక ఎత్తు అంతే.
ఇది ఒకటి ఒక ఎత్తు. అది రెండు గొలుసులు కలిస్తే 11 గ్రాములు ఉంది. ఇది ఒక గొలుసు కలిస్తే 11 గ్రాములు ఉంది.
11 గ్రాములు. ఇప్పుడు ఈ 32 గుంటలకు అంత యావరేజ్గా మీకు ఎన్ని క్వింటాలు వస్తాయి అనుకుంటారు ఈ హైబ్రిడ్ కావేరి 468?
32 గుంటలకు 30 క్వింటాలు వస్తాయి అనుకుంటున్నాను.
32 గుంటలు 30 క్వింటాలు. అంటే 32 గుంటలకు యావరేజ్గా మీకు 30 క్వింటాలు. అంటే ఎకరాన యావరేజ్గా మీరు వేసే ఉంటే 40 దాకా వచ్చేది అంటారు.
ఎకరానా 35 నుంచి 36 అయితే తప్పకుండా వస్తుంది కంపల్సరీ.
కంపల్సరీ వస్తుంది. ఇది మీకు అనుకూలమైన రకమైన ఏమన్నా రోగం కానీ ఏమన్నా వచ్చిందా ఏమన్నా?
రోగం మామూలు వడ్లకు వచ్చినట్టు వస్తాయి, మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
అంతే. అంటే ఇది మీరు ఫస్ట్ టైమా వేసుడానా ఇదే వరకు ఎవరన్నా వేసిన?
ఫస్ట్ టైం ఇక్కడ ఎవరేలే.
ఫస్ట్ మీకు ఎట్లా వేయాలనిపించింది?
నేను యూట్యూబ్లో చూశాను, చూసి విత్తనం పెట్టాలి కావేరి 468 అనేది పెట్టిన.
ఓకే. అంటే దీనికి యావరేజ్ ఇప్పుడు కావేరి 468 కోను దానికి నాటు ఏ విధంగా వేశారు?
నాటు సేమే వేసారు అంతా, అదే కూలీ గుత్త వాళ్ళే వేసారు. ఇది ఒక్కొక్క పోస వేసినాము, అది 2-3 వేసారు.
ఇప్పుడు ఆ రెండు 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 పిలకలు మూడు మూడు పిలకలు 20 కిలోల బ్యాగ్ వేశారు. ఇప్పుడు ఈ 3 kg bag ఒక్కొక్క పిలక వేశారు.
ఒక్కొక్కటి వేసినాం.
అంటే ఒక్కొక్క పిలక వేసిన దానికి ఎక్కువ గొలుసు వచ్చింది అంటారా?
ఎక్కువ గొలుసు వచ్చింది, పిలకలు అధికం వచ్చినాయి.
పిలకలు యావరేజ్గా ఎంత వచ్చినాయి అంటారు?
పిలకలు 28 నుంచి 30 పిలకలు వచ్చినాయి
అంటే మన కావేరి హైబ్రిడ్ దానికి, అది మన లోకల్ ప్యాడ్ దానికి
హైబ్రిడ్ దానికి. లోకల్ పేడ దానికి 18 నుంచి 20 వచ్చినాయి.
18 నుంచి 20. అంటే యావరేజ్గా మీకు పిలకల సంఖ్య కానీ గొలుసుల సంఖ్య కానీ ఒక గొలుసుకి యావరేజ్ ఎన్ని గింజలు ఉంటాయి అంటారు దీనికి?
350 నుంచి 375 దాకా ఉన్నాయి.
350 నుంచి 370 దాకా. మరి దానికి ఎంత ఉన్నాయి అంటారు 20 కిలోల బ్యాగ్ లోకల్ ప్యాడీ?
దానికి 220 నుంచి 250 దాకా ఉన్నాయి.
అంటే దీనికి 370 దాకా ఉన్నాయి. అంటే యావరేజ్గా చాలా తేడా ఉంది.
తేడా ఉంది. ఒక 100 గింజల డిఫరెన్స్ ఉంటాయి. మళ్ళీ గింజలు లావుగా బరువు ఉన్నాయి, సన్నగా ఉన్నాయి.
అంటే సన్న అంటే మొత్తం పాలు పోసుకున్నదా ఇదంతా మొత్తం?
ఇప్పటి వరకు 70-80% వడ్లు అయినాయి. ఒక 20% ఇంకా కాలే, మొదట పచ్చిగా ఉంది.
ఇంకా మొదటగా ఇంకా మా కోత సమయం వరకు మొత్తం అవుతుంది అంటారు.
ఇంకా 10 రోజుల వరకు ఇంత పూర్తి అవుతుంది.
మొత్తం పూర్తయింది. అంటే దీనికి ఏమేమి మందులు, పొటాష్ కానీ, యూరియా కానీ, డిఏపి కానీ ఏ విధంగా వేశారు?
ఫస్ట్ టైం నాటు పెట్టంగా డిఏపి యూరియా కలిపేసుకున్నాం.
ఓకే.
మళ్ళా 15 నుంచి 18 రోజుల్లోపు మళ్ళీ పొటాషు, మళ్ళీ కోరమండల్ 20-20-8ను మళ్ళీ లైట్గా యూరియా కలిపి వేసినాం.
ఓకే. ఏమైనా రోగాలు కానీ ఇట్లా ఏమైనా వచ్చాయా దీనికి? ఏమైనా పురుగులా?
రోగాలు వేరే ఏం లేవు, అందరికీ ప్రతి దానికి అదే గెన పురుగు వచ్చినాయి, వీటికి కూడా వచ్చింది.
అంటే యావరేజ్గా ఇప్పుడు మీకు పురుగు వచ్చినా కూడా ఈ సిచ్యువేషన్లో బాగుంది అంటారు.
పురుగు వచ్చినా కూడా తట్టుకుందేమన్నా స్ప్రే చేస్తే బరోబరు ఓకే అయింది.
ఓకే. అంటే యావరేజ్గా అన్ని పొలాలకు వచ్చినాయి, మీ పొలానికని కదా, అన్నీ వచ్చినాయి దీనికనేది కాదు.
అన్నీ వచ్చినాయి అంతటా.
ఇంకా మీరు ఏమైనా రైతులకు చెప్పదలుచుకుంటా అనుకుంటారా మరి ఈ విత్తనం గురించి?
రైతులు ఎవరు పెట్టినా అని బాగానే ఉంటుంది, పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. యావరేజ్ అయితే మనకు 30, 32 గుంటలకు 30 క్వింటాలు
ఎకరాన 34, 36 క్వింటాలు ఖచ్చితంగా వస్తాయి యాసంగి.
ఏసంగి. వర్షాకాలం ఎన్ని క్వింటాలు వస్తాయి అనుకుంటారు?
వర్షాకాలం 30 చిల్లర వస్తాయి.
30 చిల్లర వస్తాయి. యావరేజ్ అంతకంతే ఉంది.
ఓ 4-5 క్వింటాలు డిఫరెన్స్ వస్తాయి వర్షాకాలం యాసంగి.
అంటే మీరు ఈ విత్తనం యూట్యూబ్ ద్వారా తీసుకున్నారా లేకుంటే ఎవరైనా మోటివేషన్ చేశారా?
ఎవరు ఏం మోటివేషన్ చేయలేదు, నేనే యూట్యూబ్లో చూసి ఇక్కడ ఫెర్టిలైజర్ షాప్ నుండి ఆయన ద్వారా తెప్పించుకున్నాను, మహేందర్ షాప్ నుంచి.
అంటే మేము అందరు ఇప్పుడు ముత్తారం మండలేనా ఇది? ముత్తారం మీది?
ముత్తారం మండలే, ముత్తారం అది లోకలే.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తారు ఈ సాగు?
నేను సాగు చేయబట్టి 30-32 సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం చేయబట్టి.
32 వ్యవసాయం చేయబట్టి అన్ని కొత్త కొత్త రకాల విత్తనాలు వేసుకుంటా వస్తారా?
వేస్తాం.
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం కావేరి 468 కొత్తది వేద్దామని వేశారు.
ఈ సంవత్సరంలో 4 వెరైటీ మార్చి మార్చి 4 విత్తనాలు వేసుకున్నాం, 8 ఎకరాలు నాటేస్తే.
8 ఎకరాలు అంతా ఇప్పుడు అన్నీ మీరు 5 ఎకరాలు వేశారు కదా, 5 ఎకరాలల్లో మీకు ఏది బెస్ట్ అనిపిస్తుంది ఇప్పుడు?
నాకు ఈ కావేరి 468 బెస్ట్ అనిపిస్తుంది.
అంతేనా? ఇప్పుడు మీకు ఒకవేళ సీడుకు యావరేజ్గా రేట్ ఎక్కువైనా కూడా ఇక్కడ మీకు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయా?
సీడ్కు రేట్ ఎక్కువ పెట్టినంత మందం దిగుబడి ఎక్కువ వస్తుంది.
దిగుబడి కంపల్సరీ ఎక్కువ వస్తుంది. యావరేజ్గా ఇప్పుడు దానికి దీనికి మీరు 1000 రూపాయలు పెడతారు, 1000 రూపాయలకు 3 కిలోలు వస్తుంది కదా.
3 కిలోలు
అంటే ఇప్పుడు ఇవన్నీ మీరు 3 ప్యాకెట్లు వేసారా, 2 వేసారా?
ఎకరాన 12 కిలోల సీడ్ అయితే మనకు సరిపోతుంది.
12 కిలోల సీడ్ అయితే సరిపోతాయి. అంటే ఇప్పుడు 3 కిలో అంటే ఇప్పుడు దీనికి ఎంత ఖర్చు వస్తుంది అంటారు? 12 కిలోల దానికి
12 కిలోల దానికి 4000 రూపాయలు వస్తాయి విత్తనాలు.
4000 రూపాయలు వస్తుంది.
మామూలు నార్మల్ దానికైతే 800తోనే అయిపోతాయి, 800 1000 రూపాయలు.
800తోటి అవుతుంది. కానీ దానికి దీనికి యావరేజ్ ఎన్ని క్వింటాలు డిఫరెంట్ ఉంటుంది?
దానికి దీనికి ఒక 10 క్వింటాల్లో డిఫరెన్స్ వస్తుంది ఎకరాన.
10 క్వింటాలు డిఫరెంట్ అది. అంటే మీకు ఐకేపీలో 2000 ఉన్నా కానీ 20,000 బెనిఫిటే. ఇప్పుడు అంటే 10 క్వింటాలు ఎక్కువ వచ్చినా కూడా ఇప్పుడు 20,000 రూపాయలు బెనిఫిట్ అన్నట్టు.
20,000 బెనిఫిట్.
అంటే ఇప్పుడు మీరు విత్తనానికి ఖర్చు ఎక్కువ పెట్టినా కూడా మీకు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది,
విత్తనానికి దీనికి 4,000 పెడితే దానికి 1,000 రూపాయలు పెడతాను. ఒక 3,000 ఎక్స్ట్రా అవుతుంది. ఆ 3,000 మందం మనకి దిగుబడిలో బెనిఫిట్ పొందుతాం
పొందుతారు 100%.
100%.
ఈ పిలకల సంఖ్య కానీ ఎవరన్నా చూసి ఏమన్నా రైతులు మీ పక్క పొంటి రైతులు ఏమన్నా అడుగుతారా?
ఇక్కడికి వచ్చిన ఇద్దరు ముగ్గురు చూసి అర్లు బాగున్నాయి ఏం సీడ్ అని అడిగారు. అంటే కావేరి 468 పెట్టిన బాగానే ఉన్నాయి అన్నారు. చూసి వెళ్ళారు.
చూసి వెళ్ళిపోయి అంటే మీ పక్క పొంటి ఈ గట్టు పొంటి పోతారు కదా ప్రతి రైతులు, అంటే
పోతారు, మన అందుబాటులో దగ్గర ఉన్న వాళ్ళు పోతారు.
అంటే ఈ ఆవరేజ్ మొత్తం చూసిన వాళ్ళు అయితే ఓకే ఎక్కడ తెచ్చినావు ఏందని అడుగుతారు.
ఇక్కడ తెచ్చినామని అడిగిండ్రు. నేను కరీంనగర్ నుంచి తీసుకొచ్చి పెట్టినా అని చెప్పిన.
మీరే అంటే మీరు చెప్పిరా ఇలాంటి విత్తనాలు కూడా వేసుకోరు అని ఇట్లా చెప్పిరా అలాగ ఇట్లా ఏమన్నా?
చెప్పినాం, వాళ్ళే వేసుకుంటారు. దీన్ని చూసిన తర్వాత వాళ్ళకే అర్థమవుతుంది ఇక వేసుకోవాలని.
అంతే అంటారా? ఓకే. ఇంకా సో చూశారు కదండి, మన ముత్తారం మండలంలో ఇది తిరుపతి అన్న చెప్తుండు. ఇది మనం చెప్పుడు కాదు, ఒకసారి చూసినాము అంటే వాళ్ళు ఫాలో అవుతారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ గొలుసులను చూసి మినిమం 370 నుండి గింజలు రావడం వల్ల ఇది అధిక దిగుబడి కూడా వచ్చే అవకాశాలు ఉంది. కాకపోతే రైతులు కూడా రేటు గురించి ఆలోచన చేయవద్దు. ఆ రేటు ఎంత పెడితే మనకు అంత దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయని రైతు మనకు ఇప్పుడు చెప్పడం జరిగింది. చూశారు కదా రైతన్నలారా, మీరు కూడా విత్తనం మంచిదైతేనే మీకు దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు దిగుబడితోటే మీకు రైతుకు లాభం కాబట్టి మంచి విత్తనం ఎన్నుకోండి, మంచి దిగుబడి తెచ్చుకోండి. Thank you so much.